బాబాయ్ ఎట్లుంది మన కాడ ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఏది మంచిగా పనులు జరుగుతున్నాయా?
పనులు జరుగుతున్నాయి, అట్లా జరుగుతున్నాయి, పనులు మాత్రం జరుగుతున్నాయి. వర్షాల వల్ల రైతులకు చాలా ఇబ్బంది ఉంది, యూరియా కొరత ఉంది, చాలా ఇబ్బంది ఉంది. మన వర్షాల వల్ల పాలకూర కానీ మొత్తం ఆకుకూరలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి వర్షం వల్ల. గవర్నమెంట్ పట్టించుకున్న నాయకులు ఏదో రైతులు అమ్ముకుంటారు, కొంచెం పదో పరకొని అమ్ముకుంటారు, కానీ రైతుకు లాస్ ఏమి మిగులుతలేదు. రైతు
అప్పుడు KCR ఉండి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, ఎట్లా?
ఎవరు నాకు అంతే ఉన్నది, ఎవరు నాకు అంతే, ఎవరు నాకు అంతే ఉందన్న. ఈ ఆయన
అంటే 20 నెలల నుండి చూస్తున్నారు కదా కాంగ్రెస్ పరిపాలన, వాళ్ళు
జర నయమే ఆడికి జర కాంగ్రెస్ నయం అటు ఇటు జర కొంచెం ఇక కొంచెం బెటర్ అనుకో.
కాంగ్రెస్ మంచిగా బీఆర్ఎస్ అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు
ఇక ఆయన ప్రాజెక్టులు అవి ఇవి అన్నాడు, ఇక అది ఇది అన్నాడు. ఈయన జర నయమే కొంచెం రైతుల కోసం చేస్తుండ్రు.
నమ్ముతున్నారా నా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని?
నమ్ముతున్నారు అంటే ఇక నడుస్తుంది, ఇక టాక్ నడుస్తుంది, ఇక కానీ నడుస్తుంది కొంచెం ఉన్నది అవినీతి కొంచెం ఉన్నది, కానీ అది ఎట్లా ఇక తెలుస్తుంది, బయట తెలుస్తుంది, బయట పడుతుంది.
ఇట్లా రైతు బంధు, రైతు భరోసా ఇట్లా ఉంది.
రైతు భరోసా పడ్డది, రుణమాఫీ అయింది కొంతమందికి, అందరికి కాలేదు కొంతమందికి అయింది. రైతు బంధు అయితే అందరికి పడ్డదిలే. మరి రైతులను పట్టించుకో నాయకుడు, అందరూ అంటారు రైతును, కానీ రైతును ఎవడు పట్టించుకోడు. దేశానికి అన్నం పెట్టారు, రైతును ఎవడు పట్టించుకోడు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఇక ఏం చేస్తాం, రైతును పట్టించుకోడు. ఏ గవర్నమెంట్ వచ్చినా రైతును పట్టించుకోరన్నా, ఏం చేస్తాం ఇక మన అదృష్టం.
ఇట్లా మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ రాబోతాను.
అప్పుడు రైతు అనేది గట్టిగా ఉండి పోరాడాలి. మనకు రైతును పట్టించుకోవడానికి ఓటేయాలి ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, కానీ రైతును పట్టించుకున్న వాళ్ళే ఓటేయాలి.
అట్లా చాలా మంది అంటే ఎటువైపు మొగ్గు చూపుతారు అంటే మీ ఊళ్ళో అనుకుంటారు కదా, అరే మళ్ళీ కాంగ్రెస్ ని గెలిపించుకోవాలి లేకుంటే మళ్ళీ BJP ని గెలిపించుకోవాలి.
ఏం చెప్పదన్నా, ఎలక్షన్ లో నోటిఫికేషన్ వచ్చేదాకా ఏది తెలియదు. ఇంకా నోటిఫికేషన్ వచ్చేది గ్యారెంటీ, కానీ ఏది తెలియదు, ఇంకా ఫైనల్ ఏది తెలియదు.
ఎట్లా మరి Congress Government ఇప్పటి వరకు అంటే సంవత్సరంన్నర నుండి సర్పంచులు లేకుండానే ఉన్నాయి కదా.
లేదు సర్పంచ్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏది లేదు, ఏడేసిన గొంగడ అన్నీ ఉన్నది.
ఇప్పుడు కల్వకుంట్ల కవిత కొత్త పార్టీతోనే రాబోతుందని అంటున్నా.
ఇలా కుటుంబం మనకి ఏదో ఆస్తుతాలు ఏదో అయినాయి, ఇక వాళ్ళు చేయలుకుంటారు, వాళ్ళు వాళ్ళే చేయలుకుంటారు, మనం ఏం చేస్తాం. వాళ్ళు
మీరు మద్దతు ఇస్తారా కవితకి మరి ఒకవేళ?
మేము ఏం మద్దతు ఇవ్వమన్నా, మనకు రైతును ఆదుకున్న వాళ్ళకి మద్దతు ఇస్తాం. రైతు మంచుకున్న వాళ్ళకి నాయకుడు బాగుండాలి. రైతు లేని నాయకుడు ఏడవస్తున్నా, ఓటేసినా రైతు ఓటేసినా నాయకుడు అయింది, మేము లేని వాళ్ళు ఏడు ఉంటారన్న, అంతే ఏం చేస్తాం.
Thank you.
Okay.
మాత్రం మసాలాకి ఇబ్బంది లేకుండే. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన మసాలాకి ఇబ్బంది. ఈ వానలు కొట్టి మొత్తం వర్షాలు కొట్టి కూరగాయలు అన్నీ ఖరాబ్ అయినాయి, పంటలు ఖరాబ్ అయినాయి, చేనులు మునిగిపోయినాయి. ఏం ఆదుకుంటలేడు మమ్మల్ని.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా 20 నెలల నుండి, మంచి లేదంటావా?
మంచిగానే ఉంది కానీ మసాలా ఇస్తలేడు, మసాలా దొరుకుతలేదు, ఊరే దొరకలేదు.
యూరియా ఇట్లా దొరకట్లేదు.
ఊరేతో ఇబ్బంది, మస్తు ఇబ్బంది అవుతుంది. చెప్పులు లైన్ కట్టినా దొరకలేదు, ఎట్లా చేసినా దొరకలేదు, మస్తు ఇబ్బంది అవుతుంది. నిన్ననైతే ఇలా పడి కాలానికి పోయింది, ఏం మంచిగా లేదు. వర్షాలు పడి అంతా ఖరాబ్ అయింది, చేను అంతా మునిగిపోయింది.
ఎట్లా మరి వాళ్ళు ఇస్తా అన్న 6 గ్యారెంట్లు కానీ అవి ఏమైనా అందుతున్నాయా?
ఒకటి కరెంట్ అందింది మాకు, కరెంట్ అందింది, ఒక రుణమాఫీ అందింది, అంతే. రైతు
500 సిలిండర్ అందుతలే? 500 వస్తలేదా?
రాలే, వస్తలేదు, వస్తలేదు. 855 రూపాయలు తీసుకుంటారు సిలిండర్, అంతే తీసుకుంటారు.
బ్యాంక్లో పడితే అంటారు కదా మళ్ళీ మిగతా పైసలు బ్యాంక్లో 40 రూపాయలు.
40 రూపాయలు పడుతుంది సార్, 40 రూపాయలు. 850 తీసుకుంటే 40 రూపాయలు పడుతుంది అంతే.
ఎట్లా మరి పెద్దవి ఇట్లా ఫ్రీ బస్లో పోతుర్రా? మంచిగా ఉందట్నా?
పోతురు
పోతుర్రా?
ఇట్లా మళ్ళీ ఓట్లు వస్తున్నాయి కదా, మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు ఇప్పటివరకు.
ఇక చేతులు మన చేతులు ఏం లేదు, ఎవరి ఇష్టం ఎవరి బుద్ధి, మనం ఏం చేస్తాం దాని గురించి చెప్పు.
అంటే మీ ఊరు వాళ్ళు వాడకట్ల వాళ్ళు అంతా అనుకుంటారు కదా, అరే మళ్ళీ KCR తెచ్చుకోవాలి లేకుంటే మళ్ళీ కాంగ్రెస్ని గెలిపించుకోవాలని.
అది ఎట్లా చెప్తాం మనం చెప్పు. మనం మొన్న స్టేట్లు కట్ట మనం ఏం చేయలేం దాని గురించి, చేయలేం.
ఏం చెప్పలేమంట.
ఏం చెప్పాలి, ఏం చెప్తాం చెప్పు. నీ మనసులో ఏముంది, నా మనసులో ఏముంది తెలుసా?
అంటే ఇప్పుడు KCRది 10 సంవత్సరాలు చూసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్ని 20 నెలల నుండి చూస్తా ఉన్నారు కదా.
KCR మంచిగా చేసిండు, మాదికైతే మంచిగా చేసిండు.
మంచిగా చేసారు. మీకు అందుబాటులో ఉంటారా KCR మంచిగా?
రోడ్లు
మీకు మీ ఎమ్మెల్యే కదా.
దగ్గరనే ఉంటాడు, దగ్గరనే పాముల దగ్గరనే ఉంటాడు. మంచిగానే చేసిన పనులు అయితే మంచిగా చేసి రైతు బంధు ఇచ్చిండు, అన్ని చేసిండు, మంచిగా చేసిండు. కానీ ఇప్పుడు ఈయన కాంగ్రెస్ వచ్చినాక సిలిండర్ ఇస్తాడు 500 కన్నాడు, 500 వేయలేదు. ఒక రైతు బంధు ఇచ్చిండు, మళ్ళా రుణమాఫీ చేసిండు, ఇంక ఇంతే. కరెంట్ ఒకటి వచ్చింది అంతే, ఏం రాలే అంతే.
ఎట్లుంది మన ఇది Congress Government వచ్చి 20 నెలలు అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఇక అదంతా ఇక నడిచేది నడుస్తూనే ఉంటుంది. దాదిగి అని అంటే నడుస్తుంది. ఓ అందరూ ప్రపంచం చేస్తారు, ఓడు అట్లా చేస్తాడు, ఓడు ఇట్లా చేస్తాడు, అంతే.
అంటే KCR సీఎంగా 10 సంవత్సరాలు చేసింది కదా, అప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉందా?
ఏ దానికి అదే ఉంటుంది. బీబీడి బియ్యం తింటాడు, బీబీడి బియ్యం తింటాడు, లోకల్ బియ్యం తింటాడు, లోకల్ బియ్యం తింటాడు, అంతే.
అంటే ఆయన ఇప్పుడు మీ ఎమ్మెల్యే కదా, మీ ఎమ్మెల్యే పరిపాలన మంచిగా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉందంట.
అంతగా అంతే ఉంటుంది. అందరు ఎవ్వరు పరిపక్షం పట్టొద్దు, అందరూ ఒకటే లోకం మీద.
అందుతున్నాయని మరి 6 గ్యారెంట్లు ఇస్తా అన్నారు, ఫ్రీ బస్ ఇస్తా అన్నారు, 200 యూనిట్ల కరెంట్ ఇస్తా అన్నారు, అందుతున్నాయి ఇవి?
ఏ మామూలుగా అందుతున్నాయి. అప్పుడు 24 అవర్స్ కరెంట్ ఉంది, ఇప్పుడు కరెంట్ మాత్రం ఇబ్బంది అవుతుంది. ఒక్కోనాడు పైప్ లైన్ అయిపోతే నీళ్ళు వస్తలేవు, వానికి మున్సిపాలిటీ జీతాలు ఇస్తలేరు అని చక్కగా చేస్తలేరు. అది కాదు ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి.
సర్పంచ్ ఎన్నికలు ఇన్నేళ్ళ కొల్లేదు, మళ్ళీ ఎందుకు సర్పంచ్? ఇంకా సర్పంచ్కి ఏం ఆదాయం ఉందని చేస్తాడు సర్పంచ్? సర్పంచ్లకు అప్పుడు సీసీ రోడ్లు ఉండే, అది ఉండే, ఇది ఉండే సర్పంచ్లకు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన వానికి ఏరుగా పోతానికి పైసలు వస్తలేవు.
ఏమి ఇస్తలేరంట
ఏం లేదు ఆదాయం ఏముంది ఊళ్ళో.
మరి KCR అప్పులు చేసిర్రు అంటారు, నమ్ముతున్నావా?
KCR ఎవరు రాజకీయం చేసినా అప్పే చేస్తాడు. వాని ఇంటికెళ్ళి తీసుకొచ్చి పెడతాడా మనకు? ఒకనొకనికి 5,000 10,000 ఇస్తుండు, అని ఇంటికెళ్ళి తెస్తాడా? గవర్నమెంట్ ఇస్తేనే వాడు పెడతాడు, ఎవడైనా గంతే.
అవి కాళేశ్వరం పేరు మీద పైసలన్నీ తిన్నారు KCR వాళ్ళు అని అంటారు.
అంత వేస్ట్ అంటారు. తింటే తింటే తింటాడు, రాజకీయం చేసినోడు తినకపోతే ఎట్లుంటాడా? రాజకీయం చేసినోడు ఎవడైనా తింటాడు.
దానివల్లనే అప్పు అయింది అంటారు కదా తెలంగాణ.
అది అంత వేస్ట్. రాజకీయం చేసి సంసారం చేస్తుడు, ఇద్దరు ఎలా చేసుకున్నాడు, ఇది ఇటు గుంతుంది, ఇటు గుంతుంది. వాడు చక్కగా సంసారం చేసినాక ఎందుకు వస్తుందే? గట్టే ఉంటుంది ఏదైనా.
ఎట్లా రైతులకు ఎట్లుంది రైతు భరోసా కానీ ఇవన్నీ?
మంచిగానే ఉంది. ఆడెట్ట చేసిండో వీడు కూడా గట్టి చేస్తుండు, చాలు
రైతు భరోసా ఇట్లా వస్తున్నాయి,
వస్తుంది. ఆయన ఎట్టిచ్చిండో ఈయన కూడా గట్టి ఇస్తుండు.
ఇట్లా పింఛన్లు వేస్తా అన్నారు.
ఒకటి ఏమన్నా అంటే నేను 6,000 ఇస్తాను ఈయన, ఆయన 5,000 ఇస్తాడు, గదే 5,000 ఇస్తుండు. ప్రపంచం చేసినందుకు గదే 5,000 వస్తున్నాయి, 6,000 అయితే పెంచలే. ఏం చేసిండు? ఒకటి బస్సులు ఫీరీ చేసిండు, ఆడవాళ్ళు బతికేతాను గంతే, అంత మిగిలేం లేదు.
ఇట్లా KCR ఇంట్లో కూడా గొడవలు అవుతున్నాయి, కవితక్క కొత్త పార్టీ పెట్టబోతుందట కదా, మీరు మద్దతు ఇస్తారా?
మేము తెలంగాణకే ఉన్నాము, మద్దతు అంటే ఓటు వేస్తున్నాం, ఎవడికి ఎత్తాడో తెలియదు, అది మాట. కబడ్డీ ఆడదామని బాట కడుతున్నాం, ఉరకాంగ్ ఉరకాంగ్ వాడికి ఎత్తాడో వీడికి ఎత్తాడో తెలియదు, గంతే.
అంతే.
ఎట్లా మనకాడ గజ్వేల్ ఎట్లా అంటే రోడ్లు కానీ అవన్నీ KCR చూసుకుంటుండ అన్ని?
చూస్తుండు, మంచిగానే చూస్తుండు. హాస్పిటల్ కట్టించిండు. ఇప్పుడు ఈయన వచ్చి నుంచి ఏం కడుతున్నాయా మరి? కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు, ఏం కడుతుంది చెప్పు. 5 లక్షలు ఇల్లు కన్ను ఇల్లు లేనికి ఇల్లు, భూములు మొత్తం పోయినాయి, ఏం లేకుండా.
భూములను గుంజుకున్నాడు చెప్పాను.
భూములు ఎక్కడి?
అప్పుడు KCR ఉండగా కొన్ని లవాన్ పట్టాలు తీసుకోండు, గదే గుమానం పట్టిండు. KCR చేసిన చారణ మందం లేదు ఇప్పుడు రాజకీయం తెలుసా.
అంతే అంటావా?
ఖాళీ భూములు తీసుకుని భూములు తీసుకుని భూములు తీసుకుంటే డ్యామ్ కట్టేదా? 50 ఏళ్ళు వస్తున్నాయి డ్యామ్ కడితే. ఖరాబ్ ఏం చేసిండు?
వాడు గుంజుకున్నాడు, 50,000 పోయినాయి ఆడ, భూములను పోయినాయి.
భూములు పోయినాయి. మరి నేనేమంటున్నా మరి?
మరి చెప్పు గట్లా, మరి భూములను గుంజుకున్నాడు KCR.
ఆ భూములను గుంజుకుంటే ఏమైనా ఖరాబ్ చేసిండా?
మరి ఎవరు పైసలేవే?
గవర్నమెంట్ భూమే గవర్నమెంట్ వాడు తీసుకుండు, నీ పట్ట భూమి తీసుకుండా? పట్ట భూమి 2 కోట్లు 3 కోట్లు పెట్టి కొంటుండు కంపెనీకి.
భూములు తీసుకున్నా
ఏం కదా
మళ్ళీ ప్రాజెక్టులు కట్టిండంట మంచిగా, భూములు తీసుకున్నా.
ప్రాజెక్టు మంచిగా ఉందా? 50 ఊర్లు వస్తున్నాయి. అదొకటే. ఈయన కూడా కొన్ని రిపేర్ చేస్తుండు.
KCR మొత్తం గుంజుకున్నాడు.
ఏం భూములు? ఏం భూములే?
లవన్ పాట భూములను గుంజుకుని కేసులు వేస్తే వాడు 6,000 ఇచ్చిండు. ఎకరానికి 6,000 ఇస్తే 6 లక్షలు ఇస్తే ఏమొస్తుంది? బతికేదే ఉన్నదంతా గుంజుకున్నాక ఏముంటది?
దేని కింద? ప్రాజెక్ట్ కింద తీసుకున్నా?
ఏం బాధ్యత కాదు, ఉట్టనే గుంజుకున్నాడు మొత్తం. మంచి మంచి భూమి మెయిన్ భూములు అన్నీ గుంజుకున్నాడు లవన్ పాటలు. మేము ఎట్లా బతకాలి?
ఎన్ని ఎకరాలు తీసుకున్నా?
ఒక్కొక్కరి ఇప్పుడు 70 ఎకరాలు పోయినాయి. ఇప్పుడు 70 ఎకరాలు ఒంటి భూములు 70 ఎకరాలు పోయినాయి.
ఓకే.
ఇప్పుడు మాదం కూడా కేసు పెట్టిండు, అదం కూడా పెట్టిండు, గంతకే పీకిండాడు KCR.
అంటే KCR అప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఉంది.
అరే ఇప్పుడైతే ఏం బాధ లేదు, ఇప్పుడు భూముల గురించి అయితే ఏం బాధ లేదు, గుంజుకుంటాడని బాధ లేదు. వీడు వస్తేనే గుంజుకుంటాడని బాధ ఉన్నది.
అంటే KCR వస్తేనే.
మళ్ళీ కూడా గుంజుకుంటాడు వచ్చు, చెప్పలేము. ఇప్పుడు ఆడు వస్తేనే అందరికి డౌట్ ఉంది.
ఎట్లా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంట్లు అందుతున్నాయా కాంగ్రెస్?
6 గ్యారెంటీ అంటే ఏమో బస్ ఫ్రీ పెట్టిండు, ఇక గవివాడు గివాడు ఇంకా ఆయన దగ్గర లేవు, కాలేదు, ఇంకా ఏం కాలేదు అంతే. KCR ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఎట్లా మన నియోజకవర్గం గజ్వేల్ ఎట్లా ఉందంటే అభివృద్ధి, రోడ్లు కానీ?
రూల్ అయితే ఇప్పుడు ఉన్నాయి, ఉన్నకాడికి ఉన్నాయి, కానీ అది వాడు చేస్తలేడు, మొత్తం నడుస్తున్నది. వాని దగ్గర పైసలు ఏం చేస్తావు అట్లా.
అంటే KCR అప్పులు చేసిందంటే నమ్ముతున్నా?
KCR మస్తు గుంజుకున్నాడు, తిన్నాడు, భూములను గుంజుకున్నాడు, మస్తు సంపాదించుకున్నాడు. ఇంకేమున్నది? అంతా ఊరంతా బయలు చేసిండు, కమ్ముకున్న కాడ భూములకు పటాలు అక్కడ ఇచ్చేసిండు. ఏమున్నది? ఏం లేదు.
ఇంకా అంటే ఇప్పుడు KCR కంటే రేవంత్ రెడ్డి పింఛన్లు కూడా పెంచిస్తా అని చెప్పిన అందుతున్నాయా?
పింఛన్లు ఇంకా వేంచలేదు, ఇచ్చకాడికి అయితే ఇస్తున్నాడు.
ఇచ్చకాడికైతే ఇస్తున్నాడు.
ఇచ్చకాడికి అయితే అన్ని ఇస్తాయి, ఇస్తున్నాయి. అప్పుడు పెట్టినాయి అన్ని ఇస్తున్నాడు, ఇంకా అయితే పెంచలే.
ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లా ఎటువైపు అనుకుంటారు మీ ఊరోళ్ళంతా?
నేనైతే కాంగ్రెస్కి వేసుకుంటా అనుకుంటున్నాను అంతే. వాడు వస్తే మళ్ళీ గుంజుకుంటాడు, ఇదే పని పెడతాడు అంతే. వాడు వస్తే ఇదే పని పెట్టుకుంటాడు.